నమస్తే. చాలామందికి ఒక సందేహం ఉంటుంది, ఏంటంటే మనము పుణ్యం ఎందుకు చేసుకోవాలి, ఇతరులకు సహాయం ఎందుకు చేయాలి, దానివల్ల మనకు సుఖం ఎలా లభిస్తుంది, మనకు లాభం ఎలా అవుతుంది అని ఆలోచిస్తుంటారు. అలా ఎందుకు ఆలోచిస్తారంటే, ఇప్పుడు మనం కష్టపడితే మనకు వస్తుంది కదా, మనం కష్టపడితే మనం ఆరోగ్యంగా ఉండొచ్చు, మనం కష్టపడి డబ్బును సంపాదించుకోవచ్చు, కష్టపడి వస్తువులను కొనుక్కోవచ్చు, కష్టపడి సుఖాన్ని పొందొచ్చు కదా. మరి అందులో మళ్ళీ ధర్మం ఏంటి, ఈ పుణ్యం ఏంటి, సేవ ఏంటి అని ఆలోచన వస్తుంది, సహజం. కానీ ఏంటంటే అంటే అన్నీ మనకు మన ద్వారానే మనకు వస్తున్నాయి అనుకుంటున్నాం మనం. కానీ మనం ఏదైనా పొందుతున్నామంటే బయట నుంచే పొందుతున్నాం. అంటే బయటి పాత్ర లేకుండా, అంటే సమాజం యొక్క పాత్ర కానీ పరిసరాల యొక్క పాత్ర కానీ లేకుండా మనం ఏ సుఖాన్ని పొందలేము. ఆరోగ్యాన్ని పొందలేము, డబ్బును పొందలేము, ఇంకా మిగతా ఏ సుఖాలు కూడా, వస్తువులను పొందలేము, అన్నీ బయట నుంచి వస్తాయి. అంటే బయట నుంచి వచ్చేవి ఏవైనా కానీ మనము కష్టపడితే వస్తున్నాయి అనుకుంటున్నాం, కానీ ఆ ప్రకృతి ఇస్తుంది, ఆ సమాజం ఇస్తుందని భావించట్లేదు మనం. మనం కష్టపడడం వస్తుంది అంటే కష్టపడడం కూడా న్యాయంగా ఉంది కనుక వచ్చాయి. మరి దీనికి తోడు మన ధర్మము, పుణ్యము, సేవ ఎందుకు చేసుకోవాలంటే, మనము డబ్బు సంపాదిస్తున్నాం, అది మన కోసమే ఖర్చు పెట్టుకుంటే మనకు ఉపయోగపడుతుంది. కానీ ఇంకొకరికి ఇచ్చినప్పుడు అది వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే వాళ్ళకు సుఖం వస్తుంది, ఆ సుఖానికి బదులు మనకు పుణ్యం వస్తుంది. అంటే మన సుఖము అంటే మనం సుఖాన్ని భోగిస్తే మన పుణ్యము ఏమవుతుంది, నశిస్తుంది. మనం సుఖాన్ని ఎంత భోగిస్తే అంత పుణ్యం నశిస్తుంది, ఎంత కష్టాన్ని భోగిస్తే అంత పాపం నశిస్తుంది. అంటే మనం సుఖం భోగిస్తే, అంటే మన డబ్బును సంపాదించుకొని మనం భోగిస్తే ఏమవుతుంది, మన పుణ్యం అనేది నశిస్తుంది. ఆ డబ్బులో కొంత భాగము ఇతరులకు ఇచ్చామనుకోండి, సమాజానికో లేకపోతే ప్రకృతికో ఖర్చు పెట్టామనుకోండి, ఆ ప్రకృతికి సమాజానికి జరిగిన లాభము ఎంతైతే ఉందో అంత మనకు అది పుణ్యంలా వస్తుంది. అంటే మనం సంపాదించుకున్న డబ్బును మనమే భోగిస్తే అది మన పుణ్యాన్ని కరిగిస్తుంది, అది ఇతరులకు ఇస్తే మన పుణ్యాన్ని పెంచుతుంది. పుణ్యం పెంచుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎంత పుణ్యాన్ని మనం పెంచుకుంటే మనస్సు లోపల అంత సాత్వికత పెరుగుతుంది. ఆ సాత్వికతే ఆనందం. అంటే మనం ఆనందంగా ఉండాలంటే మనసు సాత్వికంగా ఉండాలి. మనసు సాత్వికంగా ఉండాలంటే పుణ్యకర్మాశయం ఎక్కువ ఉండాలి, పాపకర్మాశయము తక్కువ ఉండాలి. పాపం ఎక్కువ ఉంటే రజోగుణము తమోగుణము అధికమైపోయి దుఃఖము అజ్ఞానములో ఉంటాం మనం.
కానీ పుణ్యం ఎక్కువైతే సత్వగుణం అధికమైపోయి సుఖంలో ఉంటాం, ఆనందంగా ఉంటాం. ఆ ఆనందము జ్ఞానము, అంతేకాకుండా పుణ్యము మళ్ళీ పుణ్యకర్మలను ప్రేరేపిస్తుంది, పాపము పాపకర్మలను ప్రేరేపిస్తుంది.